ఇదంతా కింద ఫ్లోర్ అన్నమాట. ఇక్కడ ఎలా ఉందో చూడొచ్చు. ఇక్కడైతే ఇలా ఉంది. కొంచెం పైకి వెళ్ళి చూద్దాం. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దాం ఒకసారి ఎలా ఉందో. ఈరోజు అంటే హాలిడే కాబట్టి ఇంకా పనులు అయితే ఈరోజు ఎవరు చేయట్లేదు అనమాట. డైలీ వచ్చి చూస్తే వర్క్స్ ఎంత హడావుడిగా ఉండిద్ది ఈ ప్రాంతం అంతా. ఇక్కడ మీరు చూడొచ్చు ఒకసారి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఎలా ఉందో చూడండి ఒకసారి. ఇప్పుడిప్పుడే అయితే వర్కర్స్ అయితే వస్తున్నారు. ఇదంతా లిఫ్ట్ సెక్షన్ అనమాట. ఇదంతా హాల్ లాగా అయితే ఉంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట. ఇదిగోండి ఎన్ని చైర్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా పెద్ద వెయిటింగ్ హాల్ లాగా అయితే ఉందన్నమాట. ఇది చూడండి, మినీ థియేటర్ లాగా అయితే ఉంది. అంటే ఏదైనా సమావేశాలు అయితే అవుతూ ఉంటాయి కదా, మీటింగ్స్, దానికోసం అంతా అరేంజ్ చేశారు. ఇంకా మళ్ళీ మనం సెకండ్ ఫ్లోర్ కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి. ఈ ఏడు ఫ్లోర్లు కూడా మొత్తం ఎలా ఉంటుంది అన్నది మీకు అయితే చూపిస్తాను ఈ వీడియోలో. అసలు ఈ డిజైన్ కూడా చూసారా, ఎక్సలెంట్గా అయితే ఉంది. ఇది మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఈ రాజధాని అమరావతిలోని ఈ మెయిన్ బిల్డింగ్ చూడండి. అసలు ఇది గ్రౌండ్, అది గ్రౌండ్ ఫ్లోర్. ఇప్పుడు మనం ఈ సెకండ్ ఫ్లోర్లోకి పైకి ఎక్కుతున్నాం. ఇటు సైడ్ కూడా అయితే ఒక హాల్ లాగా అయితే ఉంది. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అన్నమాట. మనకి ఫ్రంట్ వ్యూ కనిపించే రోలు ఇది. ఇదిగోండి సైడ్ అంతా కాన్ఫిడెన్స్ హాల్కి సంబంధించి ఇలా అయితే ఉంది. ఇదంతా రెండో ఫ్లోరు.
ఇది కూడా మీటింగ్ హాల్, చూడొచ్చు ఎలా ఉన్నాయో. ఇది కూడా మనం ఫస్ట్ టైం అయితే వచ్చామన్నమాట. ఇంక మూడో ఫ్లోర్కి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మనం మూడో ఫ్లోర్లోకి వెళ్తున్నాం. డిజైన్ కూడా ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ కాడ నుంచి ఈ మూడు ఫ్లోర్లు కూడా డిజైన్ అయితే చూడండి అసలు ఎలా ఉందో. ప్రతి ఒక్క ఫ్లోర్లో కూడా ఇది మామూలుగా ఇది apcrda building సంబంధించి రెండు ఫ్లోర్లు, మిగతా వాటికి కూడా ఏంటంటే ప్రతి ఒక్క ఫ్లోర్లో కూడా ప్రతి ఒక్క ఆఫీస్కి సంబంధించిన రూమ్ లాగా అయితే ఉంది. ఇది వచ్చేసి ఇది వచ్చి మూడో ఫ్లోర్ అనమాట. ఎంత ఇదే మీటింగ్కి సంబంధించి అంతా హాల్స్ అనమాట. ఏ రూమ్ కా రూము మొత్తం ఈ చైర్స్ కానీ ఎంత మెటీరియల్ అయితే రెడీగా అయితే ఉంది. చూసారు కదా ఎలా ఉందో. ఇది ఏ అనే ఎలివేషన్ అయితే వస్తుంది కదా ఇక్కడ అనమాట. దీనికి సంబంధించి పనులు జరుగుతున్నాయి ఈరోజు చాలా. ఇది వచ్చేసి ఇది వచ్చి మూడో ఫ్లోర్ అనమాట. ఎంత ఇదే మీటింగ్కి సంబంధించి అంతా హాల్స్ అనమాట. ఏ రూమ్ కా రూము మొత్తం ఈ చైర్స్ కానీ ఎంత మెటీరియల్ అయితే రెడీగా అయితే ఉంది. చూసారు కదా ఎలా ఉందో. ఇది ఏ అనే ఎలివేషన్ అయితే వస్తుంది కదా ఇక్కడ అనమాట. దీనికి సంబంధించి పనులు జరుగుతున్నాయి ఈరోజు సెలవు కారణంగా ఎవరు వర్కర్స్ అయితే లేరనమాట. నాలుగో ఫ్లోర్కి ఎక్కి చూద్దాం. మూడో ఫ్లోర్ వరకు అయితే లిఫ్ట్ సెక్షన్ అయితే ఉంది. ఈ నాలుగో ఫ్లోర్ నుంచి ఇక్కడ అంత మెటీరియల్ అయితే ఉందన్నమాట ఈ బిల్డింగ్ సంబంధించి. ఇది ఇంకా రెడీ అయితే అవ్వాలి.
మనం ఐదో ఫ్లోర్లో అయితే ఉన్నాం. ఇక్కడ ఏ విధంగా ఉందో చూడండి. ఈ మూడో ఫ్లోర్ దాకా లిఫ్ట్ అయితే ఉంది. ఇటు పక్కన నాలుగో ఫ్లోర్కి ఇటు సైడ్ అయితే ఇచ్చారు లిఫ్ట్. ఇదంతా ఇంటీరియర్గా పనులు చాలా వరకు పెండింగ్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఐదో ఫ్లోర్ అన్నమాట. సిక్స్త్ ఫ్లోర్ లాగా అయితే మనం వచ్చాం ఇప్పుడు. ఇది కూడా అంతా మెటీరియల్ అయితే ఉంది. ఇది ఇంకా ఫైనల్ సెవెంత్ ఫ్లోర్ అన్నమాట. ఇక్కడ కూడా మొత్తం మెటీరియల్ అయితే చూడండి. ఏంటంటే వీటిలో కొన్ని ఇంకా చాలా వరకు కరెంట్ లైన్లు ఇవన్నీ పనులు జరగాలి. ఇది వచ్చి లిఫ్ట్ సెక్షన్ అన్నమాట. అది మొత్తం అది కూడా హాల్ లాగా ఉంది, మీటింగ్ హాల్ లాగా. ఇది ఇటు నుంచి చూస్తే మొత్తం మనం వ్యూ పాయింట్ చూడొచ్చు. ఇప్పుడు మనం ఏడో ఫ్లోర్లో ఉన్నాం. చూడండి ఏడో ఫ్లోర్ నుంచి ఎలా ఉందో. అలా.